నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేయడం జరిగింది. ఆయన ఎందుకు రాజీనామా చేశారు అనే దానిపైన ఆయన ఇంకా పూర్తి స్థాయి వివరణ ఇచ్చినట్లేదు. అంటే నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ చేసినటువంటి అవమానం గురించి ఎందుకు మాట్లాడుతూ ఉన్నాను అంటే, నిన్న ప్రభాకర్ అన్న గారు రాజీనామా చేశారు, ఓకే. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఏందో నాకు అర్థం కావట్లేదు. సంబరాలు ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారు మీరు? ఆయన ఏమన్నా మిమ్మల్ని పిలిచాడా, మీరు రండి నాకు బొకేలు ఇవ్వండి శాలువాలు కప్పండి అని? లేదు, ప్రభాకర్ అన్న గారైనా కూడా ఆలోచించాలి కదా, తెలుగుదేశం పార్టీ నాయకులు తీసుకొని వచ్చి బొకేలు శాలువాలు ఇస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి మీరు ఎందుకు రాజీనామా చేశారో మీరు ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలియపరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు రాజీనామా చేశారు ప్రభాకర్ అన్న? బలహీనులకు మీకు టికెట్లు ఇవ్వడం ఇష్టం లేదా? నారాయణ మీద మీలాంటి వాళ్ళు పోటీ చేస్తే ఏం బాగుంటుంది ప్రభాకర్ అన్న? నారాయణ లాంటి పెద్ద వ్యాపారవేత్తల పైన మీలాంటి వ్యాపారవేత్తలు పోటీ చేస్తే ఏం బాగుంటుంది ప్రభాకర్ అన్న? చిన్నోడి చేతికి బ్యాట్ ఇచ్చి కొట్రా అని కొట్టిస్తే కదా అన్న మజా ఉండేది. దగ్గరుండి నెల్లూరు నగర సీటుని గెలిపించుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులు, పేదలు అందరూ మీకు రెండు చేతులెత్తి దండం పెట్టుండేవాళ్ళు కదా ప్రభాకర్ అన్న. నెల్లూరు నగరంలో పార్టీ పదవులు కట్టుపడ్డారు. ఈరోజు ఒక పేదవాడికి సీట్ ఇస్తే పార్టీకి రాజీనామా చేశారు. కానీ నేను మీరంటే చాలా గౌరవంతో మాట్లాడుతున్నా ప్రభాకర్ అన్న, తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు లాంటి దుష్టులని నమ్మి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకున్నటువంటి గౌరవాన్ని పోగొట్టుకోరని నేను తెలియపరుస్తూ ఉన్నా. నిన్న శంఖారావం మీటింగ్లో కూడా ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా గెలవని లోకేష్ కూడా ఏదో మాట్లాడుతూ ఉన్నాడు, తెలుగుదేశం పార్టీలో అరవై లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు అని. మా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలను అందించే విషయంలో పార్టీలు చూడం, మతం చూడం, కులం చూడమంట తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి కూడా ఆ అరవై లక్షల మందిలో కూడా సెవెంటీ పర్సెంట్ మంది మందికి మా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు అని మేము చెప్తూ ఉన్నాం. కాదు అంటే లోకేష్ కూడా ముందుకు రా, మేము నిరూపిస్తాం.
కాబట్టి అన్నా, మీకు పదవులు ఇచ్చి గౌరవించారు, మీ సతీమణి ప్రశాంతి గారికి పదవులు ఇచ్చి గౌరవించారు. ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఆలోచించాల్సినటువంటి విషయం. మీరు జిల్లా అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీ మాట్లాడినట్టు మీరు అన్ఫిట్గా వేరే పార్టీలో చేరతారో, లేదు అంటే ఏ రవిచంద్ర అయితే జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మిమ్మల్ని అవమానం చేశాడో అలాంటి పదవిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్ష పదవిని మీకిచ్చి గౌరవించి సత్కరించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆలోచించండి ప్రభాకర్ అన్న. జగన్మోహన్ రెడ్డి గారు నాయకుల్ని నమ్ముకొని రాజకీయాలు చేయట్లేదు, నాయకుల్ని నమ్ముకొని రాజకీయాలు చేయట్లేదు. జనాలు, ప్రజలు, పేద ప్రజలు వాళ్ళ కోసం వాళ్ళని నమ్ముకొని రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా పేదల కోసం, బహుజనుల కోసం, బలహీనుల కోసం రాజకీయాల్లో ఉన్నత పదవుల్ని వాళ్ళకి అందిస్తూ వాళ్ళ పక్షాన నిలబడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అని చెప్పి మీలాంటి వాళ్ళకి నమ్మి పదవులు ఇస్తే ఈరోజు పార్టీని ఏమి ఏమి జరిగిందని మీరు పార్టీ పదవికి రాజీనామా చేశారో, మీరు ఎలాగో జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక మీటింగ్ పెట్టలేదు, ఇప్పుడన్నా వివరణ ఇవ్వండి. ఎలాగో మీరు ఒక ప్రెస్ మీటే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందించే సంక్షేమ పథకాల్ని మీరు కానీ మీ సతీమణి కానీ ఒక పేదవాడి దగ్గరికి వెళ్ళి ఒక పెన్షన్ని అందించారా? మీ సొంత డబ్బుల గురించి నేను మాట్లాడలేదండి. మీరు పార్టీలో ఉండి పార్టీ పదవుల్ని అనుభవించారు కాబట్టి పార్టీ కార్యక్రమాల్లో మీరు మీ భార్య గారు ఎంతవరకు పనిచేశారు అనేది మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒక దివ్యాంగ పెన్షన్ అందించారా ఒక దివ్యాంగుడి దగ్గరికి వెళ్ళి? ఒక వితంతువు దగ్గరికి వెళ్ళి జగన్ ఇస్తున్నటువంటి పథకాల్ని ఒకటో తేదీ ఉదయాన్నే ఆరో గంటకు నిద్ర లేచి నిద్ర లేచి మీరు వెళ్ళి ఇవ్వగలరా? ఇవన్నీ కూడా మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కాబట్టి ఆర్థిక బలవంతులైనంత మాత్రాన ఎవరు కూడా ప్రజలు ఇలాంటి పనులకి నమ్మే ప్రసక్తి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి నష్టమేమీ లేదు. పాత నీరు పోతా ఉంటే కొత్త నీరు వస్తూనే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సేవ చేసేందుకు ఎంతో మంది కార్యకర్తలు ముందుకి వస్తూనే ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా జగనన్న పక్షాన ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అండగా నిలబడతారని చెప్పి నేను తెలియపరుస్తూ ఉన్నాను.